జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల తొంభై ఐదవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు శ్రీమంత్రరాజరాజ్ఞి. అమ్మవారి నామాన్ని ముందుగా ఓంకారము, చివరిలో నమఃపదాన్ని జోడిస్తే ఓం శ్రీమంత్రరాజరాజ్యై నమః. అన్ని మంత్రాలలోకి ఉత్తమమైనటువంటి శ్రీతో కూడినటువంటి మంత్రరాజము గాయత్రి మహామంత్రం. ఆ మంత్రానికి అధిష్టాత అయినటువంటి వాడు సూర్యభగవానుడు సవిత. మహారా ఎవరు ఆయన యొక్క భార్యలాగా ఎవరు అంటే ప్రభ, అంటే సూర్యుడి యొక్క తేజస్సు అన్నమాట. అంటే ఇక్కడ శ్రీ మంత్ర రాజ రాజ్ఞి, శ్రీ అంటే వేదత్రయం, త్రిగుణ త్రివేదములు అంటాం కదా, ఈ మంత్రములతోటి కీర్తింపబడుతున్నటువంటి ప్రకాశింపబడుతున్నటువంటి అమ్మవారు వేద మా వేదమాత్వ స్వరూపిణి, వాగ్దేవత అయినటువంటి అమ్మ అనమాట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. సో అందరినీ కూడా ఎప్పటికీ పరిపాలిస్తుంది, దుష్టులైనటువంటి హేతువాదులందరినీ కూడా ఖండిస్తూ శ్రీమంత్ర ఉపాసకులైనటువంటి వారందరికీ కూడా రక్షణ కల్పించేటటువంటి తల్లి అని ఈ నామం. నామాన్ని ముందుగా ఓంకారము, చివరిలో నమఃపదాన్ని జోడించి పదకొండు సార్లు పలుకుదాం. ఓం శ్రీమంత్రరాజరాజ్ఞై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
మహాదేవ శివనామ గోవింద నారాయణ మహాదేవ విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, మఘా నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర మఘా నక్షత్రం, తర్వాత బుధగ్రహం, తర్వాత ఆశీర్వచనం. ఈ మఘా నక్షత్రం పంచాయతన పూర్వక హరిహర హిరణ్య గర్భ త్రిమూర్త్యాత్మక పరమేశ్వరి పరమేశ్వర స్వరూప ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి నక్షత్రం. వారి యొక్క దివ్యానుగ్రహంతో యావత్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ, విశేషం ఏమిటంటే నా పక్కన కూర్చున్న ఆ మాతృమూర్తి యొక్క ముత్తాత గారు ఏరంకి మహాదేవ శాస్త్రి గారా డేరం వాళ్ళకి వాళ్ళ పూర్వీకులకి స్వప్నంలో కనిపించి స్వామివారు ఫలానా చోట ఉన్నాను మీరు ప్రతిష్ఠ చేయండి అని చెప్తే, అక్కడి నుంచి అన్నవరం జమీందారు గారి దగ్గరికి ఆ బ్రాహ్మణ వెళ్ళి చెప్తే అదంతా జరిగింది.
ఏరం
అంటే ఆ సత్యనారాయణ స్వామి వారు వీరి పూర్వీకులకి స్వప్నంలో కనిపించి చెప్పారు. అంతేతను ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహం ఆ ఏరంకి మహాదేవ
ఈరంకి ఆయన ఈరంకి వారికి కనిపిస్తే కనిపించారు.
ఢేరంట ఆ ఏరంకి వారికి కనిపించారు. అదే ఆ
బేరం మహాదేవ్ అన్న మహాదేవ శాస్త్రి గారు అన్న వారికి చెప్పారు.
ఏరంకి వారి ఏరంకి వారి పేరేం పేరు కనిపించిన ఆయన పేరు ఏరంకి వెంకట్రావు గారు ఆయన కనిపించారు.
వెంకటరావు
డేరం వారికి వారికి అనుభ అనుబంధం అన్నమాట.
మేనత్త మేనమామ పిల్లలు సంతకం చేశారు.
ఆ ఏరంకి వారి యొక్క దివ్యానుగ్రహం వల్ల, ఏరంకి వారి యొక్క పుణ్యం వల్ల సత్యనారాయణ స్వామి వారు ఏరంకి వారికి స్వప్నంలో కనిపించి చెప్పిస్తే అప్పుడు ఆయన వెళ్ళి ఆ జమీందారు గారితో చెప్తే ఆ తర్వాత దేవాలయ నిర్మాణం అవి ఇవి చాలా బ్రహ్మాండంగా జరిగి ఇప్పుడు ఎక్కడైనా సరే సత్యనారాయణ వ్రతం చేసుకోవాలంటే అన్నవరం సత్యనారాయణ స్వామి ఇప్పుడు అందరికీ కూడా ఇది కాబట్టి ఆ పంచాయత పూర్వక హరిహర హిరణ్య గర్భత్రమూర్త్యాత్మక పరమేశ్వరి పరమేశ్వర స్వరూప ఆధ్యాత్మ మహాలక్ష్మి సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు సదా కాపాడాలని ఆకాంక్షిస్తూ మఘా నక్షత్రం. ఓం ఉపహూతా పితరోయే మఘాసు
మనోజవసస్సుకృతస్సుకృత్యాः నక్షత్రేహ మమాగమిష్టాः స్వధాభిర్యజ్ఞం ప్రయతంజుషంతాం ఏన త్రిగర్భా ఏన త్రిగర్భాः येन మలాసం పితరः క్షియంతి యానశ్చ విత్తయాగుం ప్రవిత్తా మఘాసు యజ్ఞకం సుకృతం జుషంతాం కామయంత పితృలోకలబ్ధయామేతి తదేకం పితృభ్యో మఘాభ్యః పురాణాశకం షట్కపాలం నిరవపన్ తతో వైతే పితృలోకార్థమన్ పితృలోకే హవార్ధోతి ఏతేన హవిషాయుతతే యౌసేన దేవం వేద సోత్ర జుహోతి పితృభ్యః స్వాహా మఘాభ్యः స్వాహా మఘాభ్యः స్వాహా మఘాభ్యः స్వాహా వృద్ధయేభ్యः స్వాహేతి.
పితరో వా అదేవతా దేవతా సహిత మఘా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
బుధగ్రహం. ఓం
ఉద్బుద్ధస్వాగ్నే ప్రతిజానత్యేన మిష్టాపూర్తే సుకుంతతే ధామజం చ పునర్నిర్మధ్యస్వామితమైవామకాదాకం సేత్వహితం ఇదం విశ్వర్విచక్రమే త్రైధావిధే పదం సమూఢమస్య పాదం సురే సహస్రశీర్షా పురుషः సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో భూత్వాప్యతిష్టద్దశాంగులం.
ఇదం విశ్వవిచక్రమే అధిదేవత ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఉపయామ గృహీతోస్య ఉపయామ గృహీతో సూర్యాయ
ఉపయామగృహీతో ఉపయామగృహీతో సూర్యాయ సూర్యాయాస్యుపయామగృహీతో ఉపయామగృహీతో సూర్యాయ ఉపయామగృహీత ఇత్యుపయామాగృహీతः సూర్యాయ సూర్యాయాస్య సూర్యాయ ప్రాప్తా సూర్యాయాస్య సూర్యాయ త్వా సూర్యాయ ప్రాప్తా సూర్యాయ సూర్యాయ త్వా భ్రాజస్వతే భ్రాజస్వతే త్వా సూర్యాయ సూర్యాయ త్వా భ్రాజస్వతే త్వా భ్రాజస్వతే భ్రాజస్వతే త్వా త్వా భ్రాజస్వతే ఏష ఏష భ్రాజస్వతే త్వా త్వా భ్రాజస్వతే ఏషః భ్రాజస్వతే ఏష ఏష భ్రాజస్వతే భ్రాజస్వతే ఏష తే ఏష భ్రాజస్వతే భ్రాజస్వతే ఏష తే ఏష తే ఏష ఏష తే యో నిర్యోనిస్త ఏష ఏష తే యోనిః తే యో నిర్యోనిస్తే తే యోనిः సూర్యాయ సూర్యాయ యోనిస్తే తే యోనిः సూర్యాయ యోనిः సూర్యాయ సూర్యాయ యో నిర్యోనిः సూర్యాయ త్వా త్వా సూర్యాయ యో నిర్యోనిः సూర్యాయ త్వా సూర్యాయ త్వా త్వా సూర్యాయ సూర్యాయ త్వా భ్రాజస్వతే భ్రాజస్వతే త్వా సూర్యాయ సూర్యాయ త్వా భ్రాజస్వతే త్వా భ్రాజస్వతే భ్రాజస్వతే త్వా త్వా భ్రాజస్వతే భ్రాజస్వతే భ్రాజస్వతే.
అపాయో
యజ్ఞయోగసः తమహమస్మానుష్యాయనాయ ఆశీర్వాదిత్వాయ గృహ్ణామి. మానం భవతి సదా పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
శతమానం అధిదేవత ప్రత్యధిదేవతా మఘా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవత ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు
దేశోయం నిరుపద్రవస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
తథాస్తు
భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
తథాస్తు.
విష్ణు నారాయణ కృష్ణం
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ.
అందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో రేపు మధ్యాహ్నం మూడు గంటలకి, రేపు మధ్యాహ్నం గురువారం రేపు మధ్యాహ్నం మూడు గంటలకి బ్రహ్మాండమైన సదస్యం జరుగుతుంది. అన్నవరంలో సదస్యం చాలా కాలంగా రెండు మూడు వందల మందితో జరుగుతాం. అలాగే కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో ఐదు ఆరు వందల మందితో వేదసభ జరగటం అది జరుగుతుంది. సింహాచలం దేవస్థానంలో ఈ బ్రహ్మాండంగా అందరికీ కూడా వేద పండితులందరికీ కూడా సింహాచలం దేవస్థానంలో దర్శనం, వెంకట ఆ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవాలని చెప్పి అనేక సంవత్సరాలుగా నేను అన్నవరంలో పనిచేసాను ఆస్థాన పండితులుగా. అప్పటి నుంచి ప్రయత్నం చేయగా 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 బ్రహ్మశ్రీ బ్రహ్మలైన బ్రహ్మీభూతులు కపిలవాయి వెంకటేశ్వర శాస్త్రి గారు అక్కడ చాలా కాలం ఋగ్వేద పండితులుగా చేస్తే ఆయన బ్రహ్మాండంగా అధికారంతో చైర్మన్తో వాళ్ళతో మాట్లాడి బ్రహ్మాండంగా యాభై మంది వచ్చేటట్లుగా సదస్సు ఏర్పాటు చేశారు. ఇంచుమించుగా నూట యాభై మంది నూట అరవై మంది దాకా అక్కడ వేద పండితులు ఆహ్వానితులుగా వస్తూ ఉంటారు. కాబట్టి విజయ విశాఖపట్నం సింహాచలం పరిసరాల్లో వాళ్ళు సింహాచలం దర్శనానికి వెళ్ళేవారు మధ్యాహ్నం వెళ్తే ఆ వేద సభ కూడా చూడొచ్చు, ఆ వేద శ్రవణం కూడా చేయొచ్చు. అందరికీ కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి దివ్యానుగ్రహం, వరాహ లక్ష్మీ నరసింహస్వామి దివ్యానుగ్రహం ఉండాలని. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం
నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ వేదసభ చాలా అద్భుతంగా జరుగుతున్న విషయంతో పెనుగంచిప్రోలు మోపిదేవి అక్కడ కూడా వేద వేద సభలు చాలా వంద మందితో వేద సభలు వాళ్ళు కూడా ప్రారంభించారు. ఆ కార్యనిర్వహణాధికారి గారికి అలా అలాగే ట్రస్ట్ బోర్డు చైర్మన్ కి అందరికీ కూడా ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దివ్యానుగ్రహం ఉండుగాక. కపిలవాయి వెంకటేశ్వర శాస్త్రి గారికి అనేక సాష్టాంగ నమస్కారాలు.